ఇక్కడికి విచ్చేసిన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, అట్లనే ఇక్కడికి విచ్చేసిన పార్టీ నాయకులకు మా కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఇక్కడ చేసిన వివరాలన్నీ కూడా మనం ఎమ్మెల్యే గారి ద్వారానే విందాం. కాకపోతే ఏంటంటే ఒకే ఒక్క
తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ హయాంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఈరోజు ముగ్గురం కలిసి కూడా ఈరోజు గవర్నమెంట్ని రన్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు అనేక విధాల నిధులు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్నటువంటి మా మోడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మోడీ గారు లేకుంటే ఇబ్బంది అయ్యేటువంటి కార్యక్రమం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఈ విధంగా అభివృద్ధి చెందుతుందంటే సెంట్రల్లో మోడీ గారి సహాయ సహకారాలు, స్టేట్లో మా ధైర్యవంతుడు నిజాయితీపరుడు పవనన్న గారి సహాయ సహకారాలతో యువ నాయకుడు, కాబోయే రోజుల్లో మన హీరో, ఈ రాష్ట్రానికి కాబోయే నాయకుడు మన లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో ఈరోజు అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ముఖ్యంగా వాకాడు మండలంలో గతంలో ఎవరూ చేయని విధంగా ఫస్ట్ టైం మా అధికారుల సహాయ సహకారాలతో మా ఈఈ గారు, మా ఏడిఈ గారు, అదే కన్స్ట్రక్షన్ ఏడిఈ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ ఆర్డిఎస్ఎస్ పథకం కింద 1,50,00,000తో ఇక్కడ సబ్స్టేషన్ నుంచి నెల్లిపూడి, వెంకటరెడ్డిపాలెం, సిద్దిగుంటపాలెం, కోనేపల్లి, కల్లూరు, ముట్టింబాక, కొత్తపాలెం, దుగ్గవరం ఈ గ్రామాలకి 24 గంటల కరెంటు ఈరోజు 3 ఫేజ్ ద్వారా అందిస్తున్నందుకు నాకు గర్వంగా ఉంది. ఇప్పుడే చెప్పారు, ఎప్పుడు కరెంటు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, చాలా అన్యాయంగా ఉంది. ఎవరు కూడా ఇంతవరకు స్పందించేటువంటి కార్యక్రమం లేదు ఏ గవర్నమెంట్ వచ్చినా. కానీ మన గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు వాకాడు మండలంలో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదన్నీ కూడా మా నాయకుల సహాయ సహకారాలు, మా నాయకుల యొక్క అభిరుచి మేరకే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేదానికి ఎక్కడ కూడా సంకోచించలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే మరొక 2,50,00,000తో పల్లంపర్తి సబ్స్టేషన్ నుంచి నిడిగుర్తి ఫీడర్కు సంబంధించినటువంటి 30 గ్రామాలకు 24 గంటలు కూడా 3 ఫేజ్ ద్వారా విద్యుత్ అందిస్తున్నామని చెప్పి కూడా నేను ఒకసారి మా పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా తెలియజేస్తున్నా. అలాగే ఆర్డిఎస్ పథకం కింద బాలిరెడ్డిపాలెం, దుగరాజపట్నం, కొండూరు, వాలిమేడు సబ్స్టేషన్ కింద కూడా ఉన్న గ్రామాలకు కూడా ఈ యొక్క 24 అవర్స్ సంబంధించినటువంటి కరెంటు కూడా ఈరోజు సరఫరా చేస్తున్నాం. మొత్తం మీద దీని విలువ 3 కోట్ల నుంచి 4 కోట్లు ఉందని చెప్పి కూడా నేను అందరికి కూడా ఒకసారి పత్రికా మిత్రులకు కూడా తెలియజేస్తున్నా అని చెప్పి చెప్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు గొల్లపాలెం ఇప్పుడే మా పురుషే చెప్పాడు, అలాగే నాయకులు మా మనోజ్ అని ఉన్నాడు, మా ప్రసాద్ ఉన్నాడు, గొల్లపాలెం లీడర్స్ వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం. గతంలో ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుణ్యం, మోడీ గారి పుణ్యం, పవన్ కళ్యాణ్ గారి పుణ్యంగా మీ గొల్లపాలెంకి, కాశీపురంకి, నెల్లిపూడికి, ముట్టింబా గ్రామాలు ఉన్నటువంటి ఆక్వాకల్చర్ రైతులకు కూడా 12 లక్షలతో ప్రత్యేక ఫీడర్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి కూడా మరొకసారి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అలాగే లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో కూడా ఇచ్చిన హామీ మేరకు ఈ కార్యక్రమం అని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంప్రూవ్మెంట్ పథకం కింద 23 ట్రాన్స్ఫార్మర్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా 1-2 ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వాలంటేనే ఇచ్చే పరిస్థితి లేదు. మా నాయకులు అడిగి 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 మేము చెప్పి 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 మా నోరు పోయిందే తప్ప అప్పుడు అధికారులు మాకు స్పందించలే. దాని తర్వాత కూడా స్పందించారు. మేము ఉన్నప్పుడు 4-5 ఇచ్చాం. ఆ తర్వాత 5 సంవత్సరాల కాలంలో ఒకటి కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ ఈసారి ఈ యొక్క 19 నెలలకే దాదాపు 23 ట్రాన్స్ఫార్మర్లు ఇక్కడ ఇచ్చామని చెప్పేందుకు గర్వంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే తీర ప్రాంత గ్రామాలకు దాదాపు 53 అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్లు కూడా ఏర్పాటు చేశామని చెప్పి కూడా మేము ఇక్కడ సంతోషంగా చెప్తున్నాం. అలాగే ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు ఉచితంగా ఈరోజు విద్యుత్ ఇస్తున్న విషయాన్ని కూడా ఒకసారి తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు మంగళ షాపులకి, బార్బర్ షాపులకి 200 యూనిట్లకి ఫ్రీగా ఈరోజు మేము విద్యుత్ ఇస్తున్నామని చెప్పి కూడా చెప్పేదానికి కూడా మాకు గర్వంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే అగ్రికల్చర్ వాళ్ళకి 9 గంటలు విద్యుత్ ఇస్తున్నామని చెప్పి కూడా ధైర్యంగా చెప్తున్నాం. అలాగే వాకాడు గ్రామంలో పాడైపోయినటువంటి కండక్టర్లు దాదాపు 4 కిలోమీటర్లు పాడైపోయినటువంటి కండక్టర్లు కూడా ఈరోజు మార్చామని చెప్పేదానికి నిజంగా చెప్పేదానికి కూడా మాకు చాలా సంతోషం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. పత్రికా మిత్రులకి అలాగే యూట్యూబ్ ఛానల్ వారికి అందరూ కూడా తెలియజేస్తున్నా, గతం పోల్చుకోండి, ఇప్పుడు పోల్చుకోండి, మేము ఏ విధంగా అభివృద్ధి చేశామో ఒకసారి మీరు కూడా చెప్పాలా. ఒక విమర్శలే కాదు చేయాల్సింది. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమేం చేశానో కూడా ఒకసారి మీరు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో విమర్శలు మామూలే, రాజకీయాలు వాళ్ళు మమ్మల్ని తిడుతుంటారు, మేము వాళ్ళని తిడుతుంటాం, అది కాదు హైలైట్ చేయాల్సింది. ఈ వాకాడు మండలంలో జరిగినటువంటి విద్యుత్ దాంట్లో జరిగినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ని మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా మా ఎలక్ట్రానిక్ మీడియా వారిని కోరుతున్నా. మేమేదో ఒకరిని తిడితే దాన్ని హైలైట్ చేసి చెప్పడం కాదు, మేము చెప్పేది ఒకటే, మేము పనిచేస్తున్నాం, ఆ పనిని మీరు కూడా ప్రజలకు చెప్పండి అని చెప్పి మిమ్మల్ని అవసరం కూడా మనందరికీ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక్కడ మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడే గ్రామానికి వెళ్ళినా ఈరోజు వంతెనలు ఉన్నాయంటే ఆయన పుణ్యం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు మన గూడూరు అసెంబ్లీలో కానీ కేంద్రంలో కానీ ఒక గూడూరు అనేది ఒకటి ఉందనేటువంటి పేరు వచ్చిందంటే ఈ ఇద్దరు మహానుభావులే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఆ రోజు తెలుగుగంగా నీళ్లు ఈరోజు వస్తున్నాయంటే నందమూరి తారక రామారావు గారి దయ అని చెప్పి కూడా నేను మళ్ళీ గర్వంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే గతంలో నీళ్లు రానప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మేమందరం అడిగితే అప్పుడు నీ యొక్క బ్రిడ్జికి నీళ్లు వదిలిన విషయాన్ని కూడా మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అలాగే దుగరాజపట్నం కాలువను మేము శాంక్షన్ చేశాం, నాయకులకు నేను తెలియజేస్తున్నా. కానీ అక్కడ కోర్టు వ్యవహారాల వల్ల ఆ దుగరాజపట్నం కాలువ ఆగిపోయింది. అప్పుడు కూడా చెప్పాం వాళ్ళతో మాట్లాడమని, కానీ అధికారులు మాట్లాడలా, మా నాయకులు మాట్లాడలా. తర్వాత 5 సంవత్సరాలు దుగరాజపట్నం కాలువ ఎట్టపోయిందో అర్థం ఇప్పుడు ఉందో లేదో కూడా మాకు తెలియదు, పూర్తి చేశారేమో. ల్యాండ్ అక్విజిషన్లో ప్రాబ్లం ఉంది కాబట్టి నాయకులు కోఆపరేట్ చేస్తే దాన్ని కూడా రేపు మా మంత్రి గారితో మాట్లాడి కూడా వీలైనంత వరకు మాట్లాడతామని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అంటే నేను చెప్పేది ఒకటే, నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం చెప్పానో అవి నేను చేశానని చెప్పి ఈరోజు ధైర్యంగా చెప్తున్నా. ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యంగా మనం వేసామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ఈ యొక్క వాకాడు, చిట్టమూరు, కోట గ్రామాల్లో ఈ యొక్క తుఫాన్ షెల్టర్ని కట్టించి కూడా మనమే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు గతంలో కట్టించారు పెద్దోళ్ళు, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కట్టారు తప్ప గత 5 సంవత్సరాల్లో ఒక్క తుఫాన్ షెల్టర్ కూడా కట్టలేదని చెప్పి కూడా మీ అందరికి నేను తెలియజేస్తున్నా. మీరందరూ చూస్తున్నారు, ఎందువల్లంటే గ్రామాల్లో మనం గెలిచిన తర్వాత ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో చూస్తున్నారు విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే అందరికీ ఆశ ఎక్కువ, ఒక రోడ్డు అంటే మాకు 10 రోడ్లు కావాలంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేస్తారనేటువంటి నమ్మకం. అయితే ఈ గత 5 సంవత్సరాల్లో పరిపాలించిన వాళ్ళు రాష్ట్రాన్ని దివాలా తీసిన విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తూ, ఇప్పుడు మోడీ గారి పుణ్యాన, అలాగే మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి కృషి వల్ల ఈరోజు కూడా ఆర్థిక వ్యవస్థ రాబోయే రోజుల్లో కూడా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, ఈరోజు రాజధాని మనకి అమరావతి. గత 5 సంవత్సరాలు రాజధాని మనకు లేదు. 3 రాజధానులు, రాజధాని అని చెప్పేదాన్ని కూడా దిక్కు మొక్కులేని విషయం అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరందరూ కూడా ఏ గవర్నమెంట్ మీకు పనిచేస్తుందో ఆ గవర్నమెంట్ కోఆపరేట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరొకసారి మా అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సార్, ఇటు చూడాలా?
సన్నారెడ్డి రామచంద్రారెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
చూడాలా సార్, ఇటు చూడండి సార్, మీరు కూడా నిలబడండి.
అంజయ్య.
నిలబడండి. ఈ సైడ్ అది సార్.
రంగయ్య.
సార్, కొద్దిగా సార్.
రంగయ్య, వైలింగ రంగయ్య.
అన్నా, అన్నా, ఒక్క నిమిషం కనిపెట్ల.
మీద రావాల్సింది కోరుతున్నాం. గోవిందన్న. అదేవిధంగా
తెలుగుదేశం పార్టీకి ఒకే ఒక లీడర్, అది మా మధురెడ్డి గారు ఒకటే అని చెప్పి ఎక్కడ గర్వంగా చెప్తాం. తర్వాత ఆయన ఉన్నప్పుడు మొత్తం అన్ని ఊళ్ళలో కూడా పేద వర్గాల వారు నాయకత్వం వహించేవాళ్ళు. శక్తి సరిపోక ప్రతి దగ్గర కూడా ఇబ్బందికర పరిణామాలు ఎదుర్కొంటున్నాం. మా కృష్ణమూర్తి ఇద్దరే ఆ రోజు ఇక్కడ వాకాడులో చూస్తే. తర్వాత నా ఎమ్మెల్యే ఎలక్షన్, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మా విజయన్న వచ్చిన తర్వాత విజయన్నతో పాటు మా జనార్దన్ రెడ్డి గారు, మా నందగోపాలన్న, అన్న పెద్దలు ద్వారకన్న, మా ప్రసాదయ్య, హరీష్, వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఎప్పుడూ మైనస్లో ఉన్నటువంటి ఈ వాకాడు మండలంలో దాదాపు 6-7 వేలు మైనస్ ఎప్పుడు చూసినా తెలుగుదేశం పార్టీ. మాకు 500 మైనస్ వచ్చిందంటే వాళ్ళ యొక్క కృషి నిజంగా అభినందిస్తున్నామని తెలియజేస్తున్నాం. అప్పుడు భయపడేవాళ్ళం, వాకాడులో ఏజెంట్లు పెట్టాలంటే మాకు కనిపించేది కాదు, ఇబ్బంది పడేవాళ్ళం. మనోజ్ అన్న ఉన్నంతవరకు ఇబ్బంది లే, మనోజ్ అన్న లేని తర్వాత మాకు ఎవరు ఈడ లేరు. మా విజయన్న వచ్చిన తర్వాతే నేను ఎక్కడ కూడా ధైర్యంగా చెప్తా, ఈరోజు మా విజయన్న వచ్చాడు కాబట్టే ఈరోజు ప్రతి దగ్గర కూడా అన్ని కులాల వాళ్ళు ఈరోజు పార్టీలోకి వచ్చారని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. లేకపోతే ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం ఈ వాకాడు మండలం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏదైనప్పటికీ నాది చంద్రభూషణ్ అనేది ఈరోజు అనుబంధం కాదు మాకు.
ఎందుకంటే మొట్టమొదట ఆ రోజు మనోజన్న నాయకత్వంలో నేను ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేసినప్పుడు నాకు ఆయన చేసినటువంటి సహాయం అంతా ఇంత కాదు. ఆ రోజు నా గెలుపులో కూడా ప్రధాన పాత్ర వహించారు. అన్న మదన్ ఇద్దరు, రామచంద్రన్న అన్న ఇద్దరు కూడా సహాయం చేశారు. అదేవిధంగా ఆయనలో మంచితనం ఏంటంటే ఏదన్నా కార్యకర్తకి ఇబ్బంది జరిగితే ఎంతకన్నా మోడుకుంటాడు. అదే కావాలి నాయకత్వ లక్షణం. ఎందుకంటే ఒకరోజు నేను అప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేని, ఆ రోజు ఒక అతన్ని లోపలేశారు పోలీసు వాళ్ళు. నేరుగా వచ్చేసాడు గెస్ట్ హౌస్కి. నువ్వేండవు అబ్బాయి రా ఇక్కడికన్నా, ఏమనంటే పా స్టేషన్ పోదాం పా అన్నా, మనం అపోజిషన్లో ఉన్నామన్నా అంటే కుదరదాబాయ్ నువ్వు పోతావు నన్ను పోమంటావు స్టేషన్కి. ఇదే పరిస్థితి ఆ రోజు. ఎందుకంటే అట్ట ఉంటేనే ఈరోజు మీ అందరి అభిమానాన్ని చూరుకున్నాడు అన్న చంద్రభూషణ్ రెడ్డి గారు అని చెప్పి నేను అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. మొన్నటి దాకా కూడా ఒక నిమిషం నాన్న, నిన్నటి వరకు కూడా అక్కడ తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ టగ్గాఫర్గా ఉన్నాం. కానీ ఈరోజు మదన్న, చంద్రభూషణ్ అన్న, సేనన్న ఒకటయ్యారు. మీరు కూడా ఒకటి అవ్వాలా, అక్కడున్న వాళ్ళు ఇక్కడున్న వాళ్ళు ఒకటి అవ్వాలా. రాబోయే రోజుల్లో అక్కడ ఎన్నికలు అనేటివి జరగకూడదు, ఏమి జరిగినా ఏకగ్రీవాలే కావాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. నేను ఒకటే తెలియజేస్తున్నా, మిమ్మల్ని అందరినీ ఒక్క నిమిషం నాయనా, ఒక్క సెకండ్, మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తున్నా పార్టీలోకి. ఎందుకంటే బాబు ఒక సెకండ్ అన్న, మనము ఒక పార్టీలో అవునండి, మాది వైఎస్ఆర్సీపీ లాగా క్రమశిక్షణ లేని పార్టీ కాదు ఇది. ఇది తెలుగుదేశం పార్టీ. దీంట్లో ఒక క్రమశిక్షణ ఉంటుంది ఉంది కాబట్టి ఈరోజు లీడర్స్ ఈ విధంగా కూర్చో ఉన్నాం, లేకపోతే మాది కూడా గందరగోళం అయిపోయి ఉన్నాం. కాబట్టి పార్టీకి అనుగుణంగా మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాం, అందరినీ ఆహ్వానిస్తాం. ఈ రోజు నుంచి మీరు మా కుటుంబంలో, మీరు మా సభ్యులు, మా సొంతోళ్ళు, దాంట్లో రెండో మాటలేదు. ఏమి జరిగినా ఇబ్బందులు అయితే అన్న మా మదన్న చంద్రభూషణ్ ఇద్దరు మాట్లాడుకుంటారు, మాట్లాడుకొని పనిచేస్తారు. అంతేగాని వేరే విధంగా పనిచేసే సమస్య లేదు. అలాగే ముఖ్యంగా మీ గ్రామంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన రోడ్లు తప్ప గతంలో ఎవరు రోడ్లు వేపిలా. నేను మళ్ళీ చెప్తున్నా, మొన్న కూడా నేను దాదాపు రాజ్యసభ సభ్యుడికి సంబంధించిన నిధులు కూడా తీసుకొచ్చి మీ ఊరికి ఇచ్చా మదన్ అడిగితే. ఈరోజు కూడా దాదాపు 20-30 లక్షలు రోడ్లు వేయించా రెండోసారి. మళ్ళీ ఒక 30 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చా మీ ఊరికి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువలంటే మదన్ ఉన్నప్పుడు అన్నీ కూడా వర్కులు నేను చేసా అక్కడ మీ గ్రామంలో, ఇంట్రెస్ట్ ఆ ఊరి పైన.
ఈరోజు మీకు ఇబ్బందిలే. అప్పుడైతే మీరు ఎదురెదురైతే ఇబ్బంది పడే పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి ఉంది మనకి. అందరం కూడా అనంతపురంలో ఉందాం, మనం పార్టీని కాపాడుకుందాం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందాం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మీరు చూస్తూ ఉన్నారు నాయన, మీరు చూస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు గెలవడం. ఉండండి, ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే యువ నాయకుడు ధైర్యవంతుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత గెలిచిన వెంటనే మీకు పెన్షన్లు పెంచాడా లేదని అడుగుతున్నా. చెప్పండి, నిజాలు చెప్పండి. గతంలో 1000 పెంచమంటే 5 సంవత్సరాలు 500 250 పెంచినటువంటి పరిస్థితి కూడా మీకు గుర్తు చేస్తున్నా. అట్లాగే ఆడవాళ్ళకమ్మా మీకు ఫ్రీ బస్సు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఈరోజు ఫ్రీ బస్సులో మీరు పోతున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తల్లారా, పోతున్నారా లేదమ్మా ఆడవాళ్ళు? అట్లాగే తల్లి, మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే గతంలో ఒక బిడ్డకి ఇచ్చేవాళ్ళు 15,000, 13,000. ఈరోజు మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పే విధంగా అందరి బిడ్డలకి 15,000 మీ అకౌంట్లో పడుతుందా లేదా అని చెప్పి కూడా నేను మళ్ళీ మీకు తెలియజేస్తున్నా. అట్లాగే పెద్దలు అన్న చెప్పారు, ఇప్పుడే నందగోపాల్ అన్న ఈ యొక్క రైతుల విషయం చెప్పాడు. ఖచ్చితంగా అగ్రికల్చర్ వాళ్ళతో మాట్లాడి మీరు చెప్పిన విధంగా మన నాయకులు మీరు కూడా పోయి ఒకసారి విజిట్ చేసి వాకాడు కాబట్టి మీరు అన్న నీళ్ళ విజిట్ చేసి ఏదైనా ఇష్యూస్ ఉంటే నా దృష్టికి తీసుకురానన్నా, ఎందుకంటే అసెంబ్లీ ఉంది, నేను వెళ్ళిపోతున్నానన్నా, కాబట్టి మీరేమైనా ఉంటే నేను అసెంబ్లీలో ఖచ్చితంగా మాట్లాడతానని చెప్పి కూడా పెద్దలకు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే వీళ్ళందరూ మనకు ఒక వరం, ఎందుకంటే సీనియర్ ఇప్పుడు ఆయన కాదు, ఈయన ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చి ఈరోజు నిజాయితీగా మనతో ఉన్నాడంటే వాళ్ళ ఆశీర్వాదాలు ఈరోజు సునీల్ కుమార్కి ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, రాజకీయాల్లో వచ్చింది కక్ష సాధింపుల కోసం కాదు, పేదవాడికి పనిచేసేదానికే. రాజకీయాల్లోకి వచ్చింది బూతులు మాట్లాడేదానికి కాదు, పేదవాళ్ళకి పనిచేసేదానికే. రాజకీయాల్లోకి వచ్చింది నువ్వెంత నేనెంత అని తేల్చేదానికి కాదు, పేదవాడు ఆడాడు ఎదిగి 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 వాడికి సహాయం చేసేదానికి అని చెప్పి నేను తెలియజేస్తున్నా అవతలలో కూడా. కాబట్టి అయ్యా, మీకు మాకు ఆయుష్ తగాదాలు లేవు, మీకు మాకు కుటుంబ తగాదాలు లేవు, మనకు అవసరం లేదు. మన వల్ల కార్యకర్తలు అన్యాయం అయిపోతారు, కేసుల్లో ఇరుక్కునే కార్యకర్తలు మీరు కాదు, మేము కాదు. మనం ఉండం, మనం వచ్చినా మన లాయర్లు పెట్టుకుంటాం, మనం బయటకు వస్తాం. కానీ పేదవాడు ఎదుర్కొంటే ఇబ్బంది పడే కార్యక్రమం అని చెప్పి నేను ఆ నాయకులు తెలియజేస్తున్నా. కాబట్టి మీరేదో ఆడ పెద్ద లెక్చరర్ ఇవ్వడం కాదు గొప్పతనం, మీరు ఏం చేస్తున్నారు మీ ఊళ్ళో అని చెప్పి ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. మీరు చెప్పింది చేయలేకపోయారు, బాలిరెడ్డిపాలెంలోనే చెప్పింది చేయలేకపోయారు. మీరు మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే చెప్తాం, మేము చేసింది చెప్పేదానికి తెలుగుదేశం పార్టీ ధైర్యంగా ఉంది. మేము ఎక్కడ భయపడం, ఓట్లు వేసుకున్నాం, వేసుకున్న తర్వాత చెప్పింది చేశాం. మేము గ్రామాల్లో పోయి మమ్మల్ని ఎవరు ప్రజలు నిలదీయరు, మిమ్మల్ని నిలదీస్తారు. మీరేం చేశారు గత 5 సంవత్సరాల్లో చెప్పండి, మీరేం చేశారు, ఏ ఊరికి ఏం చేశారో ఒక్కటి చెప్పండి మీరు. మేము చెప్తాం, ఏ ఊరైనా సరే చేతల్లో చెప్తాం, ఈ ఊరికి ఇచ్చేసాం, ఈ ఊరికి ఇచ్చేసాం అని చెప్తాం. దానికి కారణం తెలుగుదేశం పార్టీలో పనిచేసే నాయకుల యొక్క క్రమశిక్షణ అని చెప్పి ఈరోజు మేము ధైర్యంగా చెప్తున్నాం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈరోజు బలోపేతమైనటువంటి కార్యక్రమం ఉంది వాకాడు మండలంలో. వేదిక మీద చూడండి, అందరూ ఉన్నారు మీ వాళ్ళందరూ కూడా. వీళ్ళెవరు డబ్బు ఉండొచ్చు కానీ మీతో అందరూ కూడా ఆప్యాయంగా మాట్లాడేవాళ్ళే. ఎవరు కూడా మిమ్మల్ని చూసి ఏ ఊ అని చెప్పి పేరు పెట్టి పిలిచేవాళ్ళు కాదు, రే అని అరిచేవాళ్ళు కాదు. వీళ్ళందరూ కూడా మర్యాదగా మీతో మెలిగేవాళ్ళు. ఎంత ఉన్నా ఇలాంటి లీడర్షిప్ కావాలా, లేకపోతే మీరు ఏకవచనాలతో పిలిపించిన లీడర్షిప్ కావాలా, మీరే తెలుసుకోమని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అర్థం చేసుకోండి. ఎవరిని వచ్చినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు మీతో మాట్లాడి మీ సమస్యని వినేవాళ్ళు వీళ్ళందరూ కూడా. కానీ అవతల పార్టీ వాళ్ళ పరిస్థితి కాదు. మిమ్మల్ని వాళ్ళ ఇంట్లో నౌకరుగా చూసేటువంటి కార్యక్రమం, మిమ్మల్ని ఒరే తరేటువంటి వాళ్ళని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా.